Revenue Department వేగంగా మ్యుటేషన్లు. రోజుల తరబడి ఎదురుచూపుల్లేవు. కాళ్లరిగేలా కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేదు. ఆటో మ్యుటేషన్ విధానంతో రాష్ట్రంలో ప్రజల కష్టాలకు చెక్ పడింది. ఒకప్పుడు ఆస్తి బదలాయింపు ప్రక్రియ ఒక పెద్ద ప్రహసనంగా ఉండేది. రోజుల తరబడి ఎదురుచూపులకు స్వస్తి. ఆఫీసుల చుట్టి తిరగకుండానే పని పూర్తి. రిజిస్ట్రేషన్ పూర్తయిన వెంటనే ఆటోమేటిక్గా వెబ్లాండ్లో యాజమాన్య హక్కుల బదిలీ. మున్సిపాలిటీల్లో కూడా ప్రవేశపెట్టే యోచన. విజయవాడ కార్పొరేషన్లో ప్రయోగాత్మకంగా. రోజుల తరబడి ఎదురుచూపుల్లేవు. కాళ్లరిగేలా కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేదు. ఆటో మ్యుటేషన్ విధానంతో రాష్ట్రంలో ప్రజల కష్టాలకు చెక్ పడింది. ఒకప్పుడు ఆస్తి బదలాయింపు ప్రక్రియ ఒక పెద్ద ప్రహసనంగా ఉండేది. రిజిస్ట్రేషన్ పూర్తయ్యాక మ్యుటేషన్ కోసం రెవెన్యూ శాఖకు దరఖాస్తు చేసుకోవడం, అది సవ్యంగా పూర్తవుతుందా, కొర్రీలేమైనా పడతాయా అని కొనుగోలుదారులకు కునుకు పట్టేది కాదు. తహసీల్దార్ కార్యాలయం చుట్టూ రోజుల తరబడి తిరిగినా మ్యుటేషన్ జరగక ఇబ్బందులు పడేవారు. కొన్ని సందర్భాల్లో రిజిస్ట్రేషన్ పూర్తయిన ఆస్తిపై వివాదాలు తలెత్తడంతో మ్యుటేషన్ జరిగేది కాదు. 2018లో నాటి సీఎం చంద్రబాబు ప్రవేశపెట్టిన ఆటో మ్యుటేషన్ రెవెన్యూ సంస్కరణల ఫలితంగా ఇప్పుడు రిజిస్ట్రేషన్లతో పాటే మ్యుటేషన్లు కూడా క్షణాల్లో జరిగిపోతున్నాయి. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ పూర్తయిన వెంటనే ఆటోమేటిక్గా వెబ్ల్యాండ్లో యాజమాన్య హక్కుల బదిలీ కూడా పూర్తవుతోంది. జగన్ ప్రభుత్వ హయాంలో 5 ఏళ్లపాటు ఆటో మ్యుటేషన్ను కాగితాలకే పరిమితం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, జెరాక్స్ రిజిస్ట్రేషన్లు, గ్రామ సచివాలయాలలో రిజిస్ట్రేషన్లు అంటూ ప్రజలను హడలెత్తించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఈ ప్రక్రియ మళ్లీ ఊపందుకుంది. 99%కి పైగా డాక్యుమెంట్లలో రిజిస్ట్రేషన్ పూర్తయిన సమయంలోనే ఆటో మ్యుటేషన్ కూడా జరిగిపోతోంది. ఈ విధానం రిజిస్ట్రేషన్ సేవలను ప్రజలకు మరింత చేరువ చేసింది. ఆటో మ్యుటేషన్తో క్షణాల్లో బదిలీ. గతంలో మ్యుటేషన్ చెయ్యాలంటే భూమి హక్కులు, పట్టాదారు పాసు పుస్తకాల చట్టం, దానిలోని నియమాలు, పరిమితులకు లోబడి తహసీల్దార్ వ్యవహరించేవారు. మ్యుటేషన్ జరగాలంటే మీసేవ, గ్రామ సచివాలయాలలో దరఖాస్తు చేసుకుని తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి కనీసం 18 రోజులు పట్టేది. ఇప్పుడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ పూర్తవగానే ఆటో మ్యుటేషన్ విధానంలో వెబ్ల్యాండ్లో కూడా బదిలీ జరిగిపోతోంది. ఇకపై మున్సిపాలిటీల్లోనూ అమలు. వ్యవసాయ భూములు ఆటో మ్యుటేషన్ చేయడంలో మంచి ఫలితాలు రావడంతో ఇదే విధానాన్ని మున్సిపాలిటీల్లో కూడా ప్రవేశపెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం పట్టణాలు, నగరాలలో రిజిస్ట్రేషన్లు జరిగిన వెంటనే కొనుగోలుదారుల పేరుతో ఆస్తిపన్ను వివరాల మార్పు అంటే ఆటో మ్యుటేషన్ జరిగే విధానాన్ని విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టింది.
ఈ ప్రక్రియలో ఎదురయ్యే సాంకేతిక సమస్యలు, స్పందనను పరిగణనలోకి తీసుకుని మార్పు చేర్పులతో మిగిలిన కార్పొరేషన్లు, మున్సిపాలిటీ పరిధులలో క్రమంగా విస్తరించాలని భావిస్తున్నారు. విజయవాడ పరిధిలో అసెస్మెంట్ నెంబర్లపై ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లింపు జరిగే ఆస్తుల క్రయ విక్రయాలకు మాత్రమే ఆటోమ్యూటేషన్ విధానాన్ని అమలు చేసేలా చర్యలు తీసుకున్నారు. అసెస్మెంట్ నెంబర్ కలిగిన పూర్తి ఆస్తి అమ్మకం జరిగితేనే ఈ విధానం వర్తిస్తుంది. కొత్త ప్లాట్ల కొనుగోలుకు కూడా నూతన విధానాన్ని అమలు చేస్తారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే ఆ వివరాలు సంబంధిత మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు ఆన్లైన్ ద్వారా తెలియచేస్తారు. స్లాట్ బుకింగ్తో గంటల తరబడి నిరీక్షణకు తెరపడింది. సాధారణంగా రిజిస్ట్రేషన్ కార్యాలయాలు జనాలతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఏ సమయంలో పిలుస్తారో తెలియక ఉదయం నుంచి అక్కడే గంటల తరబడి ఎదురుచూసేవారు. కొనుగోలుదారు చలానా కట్టి డాక్యుమెంట్లు రాయించడానికి కనీసం 3 గంటల సమయం పట్టేది. అందరూ కార్యాలయంలో గుమిగూడి ఉండడంతో అధికారులు, సిబ్బంది తీవ్ర ఒత్తిడికి గురవుతుండేవారు. సేవల కోసం వచ్చిన వారిని ఎక్కువసేపు నిరీక్షించకుండా త్వరగా పంపేయాలని గతంలో ప్రభుత్వం ఎన్నో ప్రయోగాలు చేసినా ఫలితం దక్కలేదు. ఇప్పుడు ఆన్లైన్ స్లాట్ బుకింగ్ విధానంతో ఈ నిరీక్షణకు తెరపడింది. పెద్ద కార్యాలయాల్లో ఎక్కువ చోట్ల రోజుకి 20 నుంచి 80 స్లాట్లు ఇస్తున్నారు. ఈ విధానంలో అధికారులు సూచించిన సమయానికి 15 నిమిషాల ముందు కార్యాలయానికి చేరుకుంటున్నారు. వారిచ్చిన సమయానికి 10 నిమిషాల్లో రిజిస్ట్రేషన్ పూర్తవుతోంది. అదే సమయంలో మ్యుటేషన్ కూడా జరిగిపోతోంది. రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా అదే రోజు ఇచ్చేస్తుండటంతో వచ్చినవారు గంటలోపే పని పూర్తి చేసుకుని వెళ్లిపోతున్నారు. ఆటోమ్యూటేషన్ రేటు 99%. రాష్ట్రవ్యాప్తంగా వివిధ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ పూర్తయిన 99% డాక్యుమెంట్లకు అదే క్షణంలో ఆటోమ్యూటేషన్ జరిగిపోతోంది. గతంలో రిజిస్ట్రేషన్ పూర్తయిన 3 నుంచి 4 రోజుల తర్వాత కొనుగోలుదారులకు డాక్యుమెంట్లు ఇచ్చేవారు. ఇప్పుడు 89% రిజిస్ట్రేషన్లకు సంబంధించిన డాక్యుమెంట్లను అదే రోజున, మిగిలిన వాటిని మరుసటి రోజున అందజేస్తున్నారు. కర్నూలులో ఆటోమ్యూటేషన్ రేటు 99.65%, కడపలో 99.66%, ఒంగోలులో 99.51%, నెల్లూరులో 99.3%, రాజమండ్రిలో 99.51%, గుంటూరులో 99.71%, బాపట్లలో 99.41%. అన్ని కార్యాలయాల్లో కలిపి సగటు ఆటోమ్యూటేషన్ రేటు 99% ఉంది.